కాదన్నా, మీకేంటి పోలీస్ అని నేను అడుగుదాం అనుకుంటా ట్రైలర్ చూసిన వెంటనే.
తన టచ్. ఓ
కానీ పోలీస్ అనగానే ఏంటి ఫస్ట్ బాడీలో నుంచే ఫస్ట్ ఒకటి బయటకు వస్తుంది అనుకున్నాను.
నా కెరీర్లోనే like one of the best.
There was a time after Krishna and his Leela.
టిల్లులో వన్లోన ఓయ్ ఓయ్ లేవు లేవు అలాంటి బాబు లేవు.
ఏ బాబు
మా ప్రొడ్యూసరే మీ ప్రొడ్యూసర్.
అట్లుంటుంది భీమ్స్తోని. సినిమా కాస్త ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes తర్వాత ఒక రకమైన వైల్డ్నెస్ స్టార్ట్ అవుతుంది ఆ క్యారెక్టర్లో.
అది బయట ఓ అంటే బాగోదు. బాగుంటుంది, దానికి తగ్గ సీన్లు ప్రాపర్ మాసీగా ఉంటాయి, అన్నీ బాగుంటాయి.
థియేటర్లో చాలా పెద్ద సర్ప్రైజ్ ఉంటుంది. మీరు 75 అన్నా?
నేను ఎప్పుడు వేసే లెక్కాను, నాకు కూడా తెలియదు. వాళ్ళే లెక్కలేసి నెంబర్ వేస్తారు.
ఓకే, అంతే అనుకుందాం, రౌండ్ 75.
అసలు ఎప్పుడు లెక్కాను నేను. యా సరే, ఓకే, సరే, 75 చలో.
దాంట్లో ఒకవేళ నేను చెయ్యాలి అంటే ఒక రీమేక్ మీది ఏదైనా ఒకవేళ what do you think will be right for me?
అంటే ఇప్పుడు నేను చేసిన టీజర్ కానీ అన్నీ చూస్తుంటే మాత్రం
One of my favourite films.
Autograph చేస్తే బాగుంటుంది అనిపించింది.
నాకు అది ఎంత ఇష్టం తెలుసా, మీరు అద్దం ముందు నుంచి నేను దువ్విన సరేనే దువ్వటం నాకు చాలా ఇష్టం.
యా, దీంట్లో మా చేతుల్లో కొన్ని నాస్టాలజిక్ థింగ్స్ కొన్ని ఉన్నాయి.
కొన్ని
మొత్తం నేను చేసిన సినిమాని అక్కడ ఒకటి అక్కడ ఉన్న ట్రైలర్లు చూసావు కదా, జాన్ విషయం అని అలాంటివి చిన్న చిన్నవి అన్నీ అవి ఉన్నాయి దాంట్లో.
అవును.
నీ దాంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ నేను యాక్చువల్లీ అలాంటి క్యారెక్టరైజేషన్ చేశాను, కానీ నాకు టిల్లులో వన్లోన ఓయ్ ఓయ్ లేవు లేవు అలాంటి బాబు లేవు.
ఏ బాబు,
So yeah, autograph
నాకు టిల్లు వచ్చిన వెంటనే రిలీజ్ అయిన తర్వాత చాలామంది you will be the next Raviteja, will be the next Raviteja అని అన్నారు నాతో. I felt very happy because మీకు తెలుసో తెలియదు, మీకు తెలియదు ఆబ్వియస్లీ
అనేవాళ్ళు అంటారు, అలా అంటారు, కానీ నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఉండదు.
ఏముండదు.
నీ ప్లేస్ నీదే, నా ప్లేస్ నాదే.
అంటే నేను దాన్ని ఎప్పుడు
నేను నీ ప్లేస్లో రాలేదు, నా ప్లేస్లో నేను
దాన్ని ఎలా కన్సిడర్ చేస్తానంటే, నన్ను ఎవరైనా ఎవరితోటైనా పోలిస్తే నేను ఎలా దాన్ని తీసుకుంటానంటే, యాజ్ is తనలో అవుతాం అని కాదు, మార్కెట్ మీద కానీ ఇండస్ట్రీ మీద కానీ ఆ మనిషి క్రియేట్ చేసినంత ఇంపాక్ట్ నువ్వు కూడా క్రియేట్ చేస్తావని అనే పర్స్పెక్టివ్లో తీసుకుంటా నేను దాన్ని.
పర్ఫెక్ట్, ఇది సూపర్. యా ఓకే ఓకే.
మీకు తెలీదు, but there was a time after Krishna and his Leela నేను రవితేజ గారు బయోపిక్ చేస్తాను నేను అని చెప్పి నేను ఒక 2 months దాని గురించి డ్వెల్ అయ్యాను ఐడియాలో. నేను అస్సలు అమ్మతోడు
అదే బేసిక్ ఏంటంటే బయోపిక్స్ కొన్ని మనం నెగటివ్ వేరు దాంట్లో అవి కూడా ఉండాలి, పాజిటివ్స్ అసలు కాదు, నెగటివ్స్ ఉండాలి.
అవే ఉండాలి. అంటే అంతా జరుగుతుందని పక్కన పెట్టేసి లోపల అది ఒకటి ఫీల్ అవుతుందా ఎవరికి తెలియదు. That was one of the ideas that I had.
చూద్దాం ఏమో.
డెఫినెట్గా one day if you sit and you open your heart a little more to me then
నాకు కూడా ఒకటి అనుకున్నాను కానీ I don't know name that.
okay. October 31 కదా రిలీజ్ మరి?
October 31 మీ 17 కదా, నాకన్నా ముందు నువ్వు వస్తావు.
మాకు సార్ అవును అవును, 13 రోజులు ముందు.
బాగా వచ్చింది నాకన్నీ టీజర్లు ట్రైలర్లు అన్నీ నచ్చింది నాకు.
బావచ్చు. Thank you.
అంటే మళ్ళీ నాకు ఏంటంటే ఇంతకుముందు చూసి చేసిన సినిమాలకి అంటే ఇది కొంచెం నాకు ఇష్టమైన సినిమా కృష్ణలీల, కృష్ణ లీల.
Krishna and his Leela, అవును అవును,
మళ్ళీ నాకు కృష్ణ లీల కంటే లైక్ ఆల్మోస్ట్ ఒక 10 times energy దీంట్లో కనిపిస్తుంది.
రైట్,
అది కొంచెం సటిల్గా ఉంటుంది కదా, దీంట్లో చాలా బాగుంది.
అవునన్న. అప్పుడు అంత తెలియదు యాక్చువల్లీ ఎనర్జీ సినిమాలో ఎలా హోల్డ్ చేయాలి అంటే మేమే రాసుకుని
ఎవరు చేయరు, చూసి వాళ్ళు మేమేం చెప్తాం.
అదే అదే
ఇప్పుడు నా గురించి ఇప్పుడు బేసిక్గా ఎనర్జీ అనే వర్డ్ అంటే ఎవర్షన్ వచ్చింది నాకు.
<laughs>
సార్ ఎనర్జీ ఎలా మెయింటైన్ చేయటం ఏంట్రా బాబు, అది అంతే, ఏం చేస్తాం, అలా ఉంది అది అంతే. సో ఎనర్జీ అనే వర్డ్ అంటే నాకు అసలు, సో నేను నాకు టీజర్ కానీ, మనం నిన్న మనం రిలీజ్ అయిన సొగసు చూడడం సాంగ్ కానీ, అమ్మాయిలు ఇద్దరు బాగున్నావు, నాకు ఆ డైలాగ్ బాగా ఇష్టం.
సాంగ్ వచ్చి
అతని దగ్గర పేరేంటి హర్ష, వద్దు నాకు ఇది వద్దు, అన్నీ బాగున్నాయి.
నాకు వద్దు ఇది. Thank you, thank you, thank you అన్న.
Yeah, so I wish you all the very best. ఆ సినిమా చాలా బాగుంటుంది,
మీకు నేను ఆల్ బెస్ట్ చెప్పక్కర్లేదు, ఇందాక చూసిన ట్రైలర్ చూస్తే అర్థమైంది ఒక నాచ్ హైయర్ ఉంది సార్.
మంచి commercial with Bhanu's entertainment and వాళ్ళు Already వాళ్ళు సొగసు చూడతారు అవన్నీ చేశారు కదా.
Full blown commercial entertainment.
సో ఒక రకమైన హ్యూమర్ భానుది, నాకు ఇష్టం అది.
అవును అవును,
సో దీంట్లో అది బాగా వర్కౌట్ అవుతుందని let's hope the best.
లేదు కనిపిస్తుంది. The trailer look bigger than your previous films also.
Good. అబ్బా
No definitely. అంటే I feel మధ్యలో వచ్చిన టైగర్ నాగేశ్వరరావు అండ్ ఈగిల్, నాకు పర్సనలీ మిమ్మల్ని నాకు ఆ యాంగిల్లో చూడడం నాకు చాలా ఇష్టం.
ఈగల్, కానీ జనాలకి అది అఫ్కోర్స్ అంటే కాదు, అక్కడే ఆ సినిమాల విషయాలు ఏం ఆడుకుంటాం లేదు, దానికి ఇంకో ఎపిసోడ్ చేద్దాం, ఇంకో ఎపిసోడ్ చేయాలి అది.
బట్ ఫ్యాన్స్ ఇంకా
బట్ నా ఫేవరెట్ సినిమాలు అవన్నీ, ఈగిల్ క్యారెక్టర్ కానీ ఆ రెండు క్యారెక్టర్స్ నా ఫేవరెట్, నా కెరీర్లోనే like one of the best.
నాకు నా ఆటోగ్రాఫ్ కూడా చాలా ఇష్టం.
Yeah, అది సూపర్ ఫిల్మ్స్, అందుకే అది పెద్దగా వర్కౌట్ అవ్వాలి. సర్లే, it's okay fine. So ఇంకా
చెప్పాలన్నా what's happening?
Promotions happening, నీది స్టార్ట్ అయ్యింది, నాది స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిపోయా, నాది స్టార్ట్ అయింది. అవును,
సో చూద్దాం, 17th కదా దివాళీ.
అక్టోబర్ 17 దివాళీ అన్న, దివాళీ రిలీజ్.
సో 2 వీక్స్ తర్వాత నేను రెండు సినిమాలు బ్రహ్మాండంగా ఆడాలని నేను అసలు ఇప్పుడు నాకు ఒకటి చెప్పు, ఉన్న సరదాగా జాక్ గురించి మాట్లాడుకోవచ్చా?
అయ్యో శుభ్రంగా మాట్లాడుకోవచ్చు.
నాకు లైక్ నీకు చూడకముందే అర్థమైందా, లేకపోతే లేదంటే ఇంకెక్కడో బేసిక్గా నాది ఏంటంటే నేను ముందే చెప్పేస్తా, మ్యాక్సిమం 99% నాకు రిజల్ట్ అర్థం అయిపోద్ది. ఎక్కడో ఇప్పుడు కొన్ని మనం I don't know చూసిన వెంటనే నాకు అరే ఇదేదో అన్నానా అనిపించిందా అవుట్, అది అనిపించకపోతే హిట్, అది అనిపించకపోతే హిట్.
అవును
అది నాకు దీనికి అసలు ఫుల్ తరోగా ఎంజాయ్ చేస్తున్నా. ప్రజెంట్ కిషోర్ సినిమా చేస్తున్నా, అది ప్రయత్నంగా ఎంజాయ్ చేస్తున్నా సినిమా. సో నాకు తెలిసి తెలుసు కదా బాగా ఎంజాయ్ చేసి ఉంటాను.
తెలుసు కదా, నేను నమ్ముతున్నాను.
జాక్ అంత ఎంజాయ్ చేయలేదని అనుకుంటున్నాను, బీ ఆనెస్ట్.
అంటే హోప్ ఉండింది డెఫినెట్లీ, కాకపోతే ఎక్కడో అనుకుంది కన్వే అవ్వట్లేదు.
అది హోప్ ఉండాలిగా.
అంటే ఇప్పటికీ I still be honest with you, నా ఐడియా నన్ను చాలా ఎక్సైట్ చేసింది.
Idea super idea, కొన్ని అంతే సిద్ధు, మనకి ఐడియా అంటే భలే ఉంటే ఎగ్జిక్యూషన్ టైంకి మొత్తం అంతా ఫైనల్ ప్రోడక్ట్ సరికి అమ్మ అనుకుంది ఏంటి జరిగింది ఏంటి అదే.
Idea super idea actually. ట్రాన్స్లేషన్ జనరేషన్ లాస్ ఏదో జరిగిపోద్ది కదా.
ఎస్ ఎస్
సో ఐడియా చాలా ఎక్సైట్ చేసింది, but towards the end somewhere ఒక భయం అయితే ఉండింది లోపల. మీరు అన్నట్టు ఎక్కడో అనిపిస్తూ ఉంటుంది అంటారు కదా, అదైతే ఉండింది.
నాకు నేను భయం అనేది ఎప్పుడూ లేదు అసలు. ఓకే ముందే ఓకే అనుకుని చేసాం, అయిపోయింది. దాంట్లో కొన్ని తప్పులు మనమే ఉంటాయి, వాళ్ళు బేసిక్గా ఇప్పుడు నేను ఒకటే అనుకుంటాను, flop is my mistake, ఒక decision నేను తీసుకున్నాను కాబట్టి హిట్ అందరిది, very clear.
On me కరెక్ట్, హిట్ అందరిది absolutely
So how's with Neeraja?
Fantastic అన్న. Will be actually surprised, తను first time director, తను ఇలా ఈ సినిమా తను తీసిందా అని.
Yeah, బేసిక్గా తను చాలా sensible.
And emotionally she is very strong.
Emotion is very strong. తను ఏదైనా విషయం ఫీల్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా emotional she very strong.
బేసిక్గా ఒక ఆడదానిలో కొంత మగాడు ఉంటాడు, కొంత మగాడులో ఒక ఆడదాని ఉంటుంది. తనలో మగాడు పాలు కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది అనిపిస్తుంటుంది.
యాక్చువల్లీ మీరు ఈ సినిమా చూస్తే మీకు అనిపిస్తుంది తెలుసా, ఇది నిజంగా ఒక అమ్మాయి తీసిందా ఈ సినిమా మీకు అనిపిస్తుంది.
చాలామంది అనవసరంగా అయ్యో అయినా మిస్ అవుతాం, నంబరు మిడ్ నైట్ పడుకునే 12:30 కొంతమంది ఫోన్ చేస్తుంటారు. ఇన్సెక్యూరిటీ, దాన్ని ఇన్సెక్యూరిటీ అంటారు. దాన్ని చెప్పక్కలేదు, you know very well. So నాకు అలాంటిది 0, 1% కూడా
నేను ఇది సెకండ్ టైం మీరు అన్న మాట విన్నాం, it's a practice అని. ఏదో ఇంటర్వ్యూలో చూస్తే హృతిక్ రోషన్ గారు కూడా ఒక మాట అన్నారు ఒకసారి, that happiness is a practice, హ్యాపీగా ఉండడం అనేది ఒక ప్రాక్టీస్ అని.
Practice. Yeah
సెకండ్ టైం వింటున్నాను అన్నమాట.
యా ప్రాక్టీస్ డెఫినెట్గా ప్రాక్టీస్. అది 3 months పట్టవచ్చు, 6 months పట్టవచ్చు, 1 year పట్టవచ్చు, 2 years, 3 years పట్టవచ్చు. But practice set, all set అయిపోతుంది. అంటే ఇక్కడ నాకు తెలిసి నేను ఎప్పుడు ఏ స్ట్రెస్ తీసుకోను సిద్ధు, స్ట్రెస్ అసలు తీసుకోను నేను. నువ్వు డెఫినెట్గా తీసుకుంటావు నాకు తెలుసు. అట్ the సేమ్ టైం ఏంటంటే కొంచెం నీ కెరియర్ ఇప్పుడు లైక్ ఇంకా స్టేజ్ ఉన్నావు కాబట్టి కొంచెం నేను గ్రోయింగ్ స్టేజ్లో కూడా ఎప్పుడు లేదు నాకు.
తీసుకుంటా ఇప్పుడే గ్రోయింగ్ స్టేజెస్లో అదేంటన్నా అలా ఎలా కుదురుతుందన్న?
I don't know, అదంతే మొదటి నుంచి అంతే. అది కొన్ని స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్సెస్, వాళ్ళు ఎవరో తర్వాత చెప్తాను పర్సనల్గా. సో యా, నేను అసలు స్ట్రెస్ ఇలాంటి ఏదైనా టేకింగ్ సీరియస్లీ అసలు ఏది సీరియస్గా తీసుకో అస్సలు.
అది వరం అన్న,
వీళ్ళు అంటుంటారు మొత్తం అలా అంటుంటారు. మన కో యాక్టర్ ప్రవీణ్ ఇలా అంటాడు, అదే కుదరదానే, అంతే కుదరదానే, మీకు ఇలా కుదరదానే మాకు అంటుంటారు.
అది కరెక్టే సార్. అలా person to person కదా.
అది person to person మళ్ళీ. బట్ నువ్వు కూడా హ్యాపీ గో పర్సన్. నా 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 అబ్జర్వేషన్లో మాత్రం
హ్యాపీగా నాకు ఒకే నన్ను రియలైజ్ అయిన విషయం ఏంటంటే, నాకు జనరల్గా నాకు సినిమా ఎంత పెద్ద సినిమా అయినా, ఎంత పని ఉన్నా, ఎంత ఎక్కువ వర్క్ ఉన్నా కూడా నేను ఎప్పుడు యాక్చువల్లీ స్ట్రెస్ తీసుకోను. నాకు ఓన్లీ స్ట్రెస్ ఎప్పుడు వస్తుంది అంటే నాకు అన్సర్టనిటీ వల్ల వస్తుంది. అంటే అన్సర్టనిటీ
సేమ్ అదే ప్రాబ్లం, అదే ప్రాబ్లం. అంటే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంటే కొంచెం బుర్ర కరెక్ట్గా పనిచేసే ప్రాబ్లం అదే. కాన్స్టాంట్ స్టూపిడిటీ, అది పెద్ద ప్రాబ్లం.
నా వల్ల కాదు అసలు అది.
నాకు కోపం రాదు, చిరాకు వస్తుంది, తప్పదు. కొంచెం సంవత్సరాలు పడుతుంది అలవాటు అవ్వాలంటే, బట్ తప్పదు. ఇప్పుడు ఏంటంటే నేను ఇలా ఉన్నాను కదా, నా సేమ్ అంత నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదురా. నేను ఎంత ఆలోచిస్తానో అలా ఆలోచిస్తాను, దాంట్లో 25 to maximum 40% దగ్గర రండి రా అని అదొక రిక్వెస్ట్ చేస్తాను.
కరెక్ట్, ఒక ఆనెస్టీ ఉండాలి కదా.
యా,
అంటే ఎలా ఉంటుంది అంటే అన్న, ఇప్పుడు కూర్చుంటాం ఆఫీస్లో, ఏదో డిస్కషన్ జరుగుతూ ఉంటుంది, ఒకసారి ఆర్టిస్ట్ తోటి మాట్లాడండి, ఆయన నవంబర్లో అవైలబుల్గా ఉన్నారా లేదా అంటే, సరే సార్ మాట్లాడతామని చెప్పి పక్కకు చూస్తారు. ఎందుకు ఫోన్ తీసి ఇప్పుడు ఫోన్ చేయలేదు వాళ్ళ మేనేజర్, ఇమ్మీడియట్గా ఎందుకు వెళ్ళలేదు ఆ ఫోను అంటే రేపు సాయంత్రం ముహూర్తమా దానికి?
చేయరు చేయరు చేయరు. నువ్వు ముహూర్తాలు అవి నేను జీరో.
లేదన్న, అస్సలు లేదు. నేను కూడా జీరో,
నేను దినం, వాస్తు, ముహూర్తం ఇలాంటివి నేను అసలు అందరికీ ఉంటాయి.
అస్సలు లేదు. మా నీర్జాకి ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
ఎక్కడో ఎక్కడో మనలాంటి విత్తనాలన్నీ ఏదో 1%లో ఉంటారంటే నాకు ఇలాంటి వాళ్ళతో అస్సలు పని లేదు.
11-11, ఈ 11-11 కొత్తగా స్టార్ట్ చేశారన్న.
లే అదేంటది,
అంటే ఇప్పుడు టైము 11 o'clock 11 minutes అయింది అనుకోండి, అది అవ్వగానే చేస్తున్న పని ఆపేస్తున్నారు.
అదే అది నాకు అస్సలు అర్థమే కాదు నాకు.
చేస్తున్న పని ఆపేస్తారన్న, స్టీరింగ్ కూడా వదిలేస్తారేమో నడుపుతుంటే, వదిలేసి 11 11 అని చెప్పి మొక్కేసుకుంటారేమో.
నాకు అది చాలామంది అంటారు. అంటే ఇప్పుడు ఏముంది, వాళ్ళు 99% we can't fight with, మనం ఫైట్ చేయలేం, ఇంపాసిబుల్.
ఏం చేయలేం, కరెక్ట్, సరెండర్ అయిపోవడం బెటర్.
సరెండర్ కూడా వద్దు, ఓకే మీ పని మీరు కానీ మా పని మీరు చూసుకోండి, సింపుల్ అంతే. అది పెద్ద అసలు
ఇంకా ఇంకొంచెం టైం పడుతుంది ఇక్కడికి రావాలంటే నేను.
లేదు లేదు లేదు, నువ్వు చాలా వరకు వచ్చేసినట్టు, ఎందుకంటే నువ్వు బాగానే వచ్చేసినట్టు.